ప్రభుత్వం ఆరు నెలల నుంచి బిల్లులు చెల్లించకపోవడంతో ఆసుపత్రుల నిర్వహణ ఇబ్బందిగా మారిందని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ బూసిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. బిల్లుల చెల్లింపుపై పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా స్పందన లేని కారణంగానే కొన్ని సంఘాలు నోటీసులు ఇచ్చాయని చెప్పారు. మందులు, వైద్య ఉపకరణాలు పంపిణీ చేసిన వారి నుంచి ఆసుపత్రి యాజమాన్యాలపై ఒత్తిడి ఉందని తెలిపారు. ప్రభుత్వ అమలు చేస్తున్న ఇతర సంక్షేమ పథకాల నిధులతో పోలిస్తే ఆరోగ్యశ్రీ బకాయిలు చాలా తక్కువని, కానీ ఆరోగ్యశ్రీ బటన్ నొక్కటంలో ఆలస్యం ఎందుకంటోన్న డాక్టర్ బూసిరెడ్డి నరేందర్ రెడ్డితో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
రాష్ట్రంలో ప్రైవేటు ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి బిల్లులు రావట్లేదంటూ కొన్ని అసోసియేషన్లు ఈ వైద్య సేవలు నిలిపివేస్తున్నట్టుగా ప్రభుత్వానికి నోటీసులు కూడా ఇచ్చారు. దీనిపై మాట్లాడుతున్న మనతో పాటు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ బూసిరెడ్డి నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. సరే, ఏంటి అసలు సమస్య ఎందుకు వచ్చింది? ఎన్నాళ్ళ ఎన్నాళ్ళ నుంచి అసలు బకాయిలు హాస్పిటల్కి రావాల్సింది? అసలు
ఏదైతే బడ్జెట్ ఆరోగ్యశ్రీకి శాంక్షన్ అవుతుందో మనం చూసినట్లయితే ఈ ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు వేల మూడు వందల యాభై కోట్లు ఆరోగ్యశ్రీకి ప్లస్ ఆసరాకి వేరే వాటి అన్నిటి కలిపి ఇంచుమించు నాలుగు వేల కోట్లు శాంక్షన్ చేస్తున్నారు. కాకపోతే లబ్ధిదారులు పెరిగిపోవడం మూలంగా, నెంబర్ ఆఫ్ డిసీజెస్ ఎక్కువ తీసుకురావడం మూలంగా ఇంచుమించు మనం చేసిన కేసులకి అలాట్ చేసిన బడ్జెట్స్కి సరిపోవట్లేదు. ముప్పై మూడు వందల కోట్లు మనకి శాంక్షన్ చేస్తే యావరేజ్ నెలకి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు మనం శాంక్షన్ అవ్వాలి. ఒక నాలుగైదు నెలలు కానీ మీరు ఆ శాంక్షన్ అనే అమౌంట్ కానీ పే చేయలేకపోతే ఈజీగా పన్నెండు వందల కోట్ల నుంచి పదమూడు కోట్లకి మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూసినట్లయితే ఎలక్షన్ ముందు నుంచి కూడా హాస్పిటల్స్ అన్ని కూడా రిప్రజెంట్ చేస్తూనే ఉన్నాం. సిఓ గారికి కానీ, హెల్త్ సెక్రటరీకి కానీ, లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీకి కానీ మనం తెలియజేస్తూనే ఉన్నాం. పేమెంట్స్ డిలే అవుతున్నాయి, పేమెంట్స్ రావాల్సిన పరిస్థితి ఉంది. హాస్పిటల్స్ కూడా ఐదు నెలలు పేమెంట్స్ రాకపోతే, ఎందుకంటే హాస్పిటల్స్లో seventy five percent of cases Aarogyasri cases జరుగుతూ ఉంటాయి. అంటే డెబ్బై ఐదు శాతం జరిగే బిజినెస్ క్రెడిట్లో జరుగుతుంది. క్యాష్ ఫ్లో లేకపోవడం మూలంగా ఏమవుతుందంటే వెండర్స్ ఎవరి దగ్గర నుంచి అయితే మేము మెడిసిన్స్ కానీ ఇంప్లాంట్స్ కానీ వేరే వేరే వస్తువులు కొంటామో వాళ్ళు మినిమంగా సిక్స్టీ టు నైంటీ డేస్ ఆగుతారు మా కోసం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరు నెలలు దాటింది. మా దగ్గర ఉన్న ఓడీలు ఎవాపరేట్ అయిపోయినాయి. బ్యాంక్స్ ఎక్స్ట్రా ఓడీలు ఇవ్వడానికి కూడా రెడీగా లేరు. అటుపక్క వెండర్స్ డబ్బులను ప్రెజర్ చేస్తున్నారు, ఇటుపక్క క్యాష్ ఫ్లోస్ లేవు. అదేవిధంగా మేము అందరం ఇంత సఫర్ అవుతున్నప్పటికి కూడా ఎక్కడ కూడా ఏ పేషెంట్కి ఇబ్బంది లేకుండా ఇన్ని రోజులు చక్కగా మనం ఆరోగ్యశ్రీ కేసులు చేయగలిగాం.
ట్రస్ట్ వాళ్ళతో మీరు ఒప్పందం చేసుకున్నప్పుడు ఈ బిల్స్ ఎన్ని రోజుల్లో క్లియర్ కావాలని ఒప్పందం ఉంటుంది? అసలు మరి అమల్లోకి వచ్చేసరికి ఎంత డిలే అవుతుంది? అది
ఎంఓఈ చూసినట్లయితే మినిమం ఫార్టీ ఫైవ్ డేస్లో పేమెంట్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఎనీ గవర్నమెంట్ స్కీమ్ మనం చూసినట్లయితే ఫార్టీ ఫైవ్ డేస్ అనుకున్నా కూడా ninety days is a reasonably good money. So తొంభై రోజుల్లో కానీ పేమెంట్స్ కానీ హాస్పిటల్స్ రీచ్ అయినట్టయితే సర్వీసెస్ బాగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూసినట్లయితే నూట అరవై రోజులు దాటింది. పైగా ప్రతిసారి సీఈఓ వాళ్ళతో చర్చలు జరుగుతున్నాయి, హెల్త్ డిపార్ట్మెంట్తో చర్చలు జరుగుతున్నాయి, అనేక సార్లు స్ట్రైక్ నోటీసులు ఇస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఎప్పటికప్పుడు కొంతగా రిలీజ్ చేస్తామని చెప్పేసి అప్పుడు టైంకి ఒక వంద కోట్లు యాభై కోట్లు రిలీజ్ చేసుకుని ముందుకు లాక్కుండా వచ్చారు. కానీ వాళ్ళ పరిస్థితి ఎలా వచ్చిందంటే ఇక ముందుకు వెళ్ళలేని పరిస్థితి వచ్చింది. అందుకనే మా సిస్టర్ కన్సెంట్ మాతో పాటు ఉండే వేరే అసోసియేషన్ అయిన ఆశ అనేవారు రేపు ట్వంటీ సెకండ్ నుంచి సర్వీసెస్ ఆపుతామని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ నోటీస్ ఇచ్చున్నారు. ఆల్రెడీ సీఈఓ మీటింగ్స్ జరిగినాయి. విత్ ఇన్ మే టెన్త్కి ఐదు వందల యాభై కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు రిలీజ్ అవ్వలేదు.
సో డాక్టర్ సోదరులందరూ ఎంతో ఆశగా చేయాలన్నప్పటికీ కూడా ఆర్థిక ఇబ్బందుల మూలంగా చేయలేని పరిస్థితి ఏర్పడింది. కాకపోతే ఏమవుతుందంటే వేరే స్కీములు అన్నిటికీ రిలీజ్ చేస్తున్న విధంగానే ఆరోగ్యశ్రీకి కూడా ప్రైవేట్ హాస్పిటల్స్కి అలా విధంగా గవర్నమెంట్ హాస్పిటల్స్కి కూడా చాలా బకాయిలు ఉన్నాయి ఆరోగ్యశ్రీలో.
ఓకే,
సో గవర్నమెంట్ హాస్పిటల్స్కి ప్రైవేట్ హాస్పిటల్కి కూడా ఆ బకాయిలు కానీ మాకు చెల్లించినట్లయితే ఇంకా ఉత్తేజంతో చేయడానికి అవకాశం ఉంటుంది, పేషెంట్స్కి ఇంకా బెటర్ సర్వీసెస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే డాక్టర్స్ ఒక్కళ్ళే కాదు, హాస్పిటల్స్లో పనిచేసేటువంటి స్టాఫ్ కానీ, చాలామంది ఆయమ్మలు కానీ, వార్డ్ బాయ్స్ కానీ, సిస్టర్స్ కానీ వాళ్ళకు కూడా టైమ్లీ జీతాలు ఇవ్వకపోతే చిన్న చిన్న ఫ్యామిలీస్ కాబట్టి వారు కూడా బాగుండాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫ్లో కానీ మనకి క్లియర్గా వచ్చినట్టయితే డెఫినెట్గా బాగుంటుంది. కానీ ఒక ఐదు నెలలుగా మనం చూస్తున్నట్లయితే ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతా ఉన్నాం. గవర్నమెంట్ ఒక్క ఒక ఒక నిమిషంలో రిలీజ్ చేయగలిగే అమౌంట్ ఇది ఏదో పదివేల కోట్లు లేకపోతే ఐదు వేల కోట్లు కాదు, మినిమం ఏడు వందల నుంచి ఎనిమిది వందల కోట్లు కానీ ఇమీడియట్గా రిలీజ్ చేయగలిగితే రాష్ట్రంలో ఉన్నటువంటి లబ్ధిదారులు ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి సర్వీసెస్ ఎక్కడ ఆగిపోకూడదు, ప్రజల్లో కూడా ఒక ఆందోళన రాకూడదు, ఆగిపోతుందేమో అన్నటువంటి పరిస్థితి కూడా రాకూడదు. సో అటువంటి లేనప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ చీఫ్ సెక్రటరీ గారు కానీ ఇమ్మీడియట్గా ఒక యాక్షన్ తీసుకొని, పైగా ఏప్రిల్ మేలో ఫండ్స్ బాగుండే టైం గవర్నమెంట్లో, మనం అదే ఫిబ్రవరి మార్చ్ అనుకోండి ఫండ్స్ క్రైసిస్ అనుకోవచ్చు.
అవును
మే ఇటువంటి టైంలోనే మన పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మనం ఎలాగైతే అనేక లబ్ధిదారులకు రిలీజ్ చేశారో అదేవిధంగా ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు కూడా మినిమం ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల కోట్లు రిలీజ్ చేసినట్లయితే వాతావరణం ఇంత ఇబ్బందికరంగా ఉండకుండా, ఎందుకంటే ఒక్క ప్రాణమైనా కూడా ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా వెలకట్లేదు.
అవును.
సో అటువంటి పరిస్థితుల్లో ఆరోగ్య వ్యవస్థని మనం స్మూత్గా నడుపుకోవాలంటే ఎటువంటి ఘర్షణ వాతావరణం లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇమ్మీడియట్గా ఇది ఒక ఎమర్జెన్సీగా ఫీల్ అయ్యి, it's medical ఎమర్జెన్సీగా ఫీల్ అయ్యి ఇమీడియట్గా ఫండ్స్ రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది.
ఈ ఎన్నికల కోడ్ అనేది ఏమన్నా ఈ నిధుల విడుదలకి ఇబ్బందిగా ఉందా?
ఈ ఆన్గోయింగ్ స్కీమ్స్లో ఎక్కడ ఇబ్బంది లేదు.
అంటే జనరల్గా ఉండదు. అవును,
రెండోది, ప్రజా ఆరోగ్యం పట్ల ఏ కమిషన్ అయినా, ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, జడ్జెస్ కానివ్వండి, ఎవరు కూడా ప్రజా ఆరోగ్యానికి డబ్బులు ఇవ్వకుండా ఉండమనే ప్రసక్తి అయితే లేదు.
ఉండదు.
కాబట్టి this is an essential commodity.
అవును
దీన్ని ఇమీడియట్గా రిలీజ్ చేసే అవకాశం ఉంది. పైగా నేను అనుకున్నది పెద్ద బడ్జెట్ కాదు, పెద్ద బడ్జెట్ కాదు.
అవును,
మీరు ఇమీడియట్గా seven eight hundred crores release చేసినట్లయితే ఈ స్ట్రెస్ ఉండదు. ఎందుకంటే last year budgets, last year కేసులకి పెండింగ్ అంతా ఉండి న్యూ ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అయినప్పుడు బ్యాంకులు కట్టాల్సిన ఈఎంఐలు కానీ, ఉద్యోగస్తులకి పెండింగ్లో ఉన్నటువంటి మన జీతభత్యాలు కానీ, వెండర్స్కి ఇవ్వాల్సినటువంటి పేమెంట్స్ కానీ ఇవన్నీ కష్టాల్లో ఉన్నారు.
జీతం.
సో సహేతుకంగా ఇదేదో ప్రజల ఆరోగ్యం మీద నెగ్లెక్ట్గా మేము ఉండే పరిస్థితి లేదు. వారికి ఒక్క ఒక్కరికి కూడా వైద్యం అందించకుండా ఉండవు, ఖచ్చితంగా అందిస్తాం. కానీ ఇది గవర్నమెంట్ ఇమీడియట్గా ఒక స్టెప్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
So thank you thank you very much. ఐదారు నెలల పాటు బిల్లులు రాకపోవడం రాకపోవడం కారణంగానే ఇలాంటి పరిస్థితి ఎదురైంది కూడా ఆయన స్పష్టంగా వివరిస్తున్నారు.
ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఇతర సంక్షేమ పథకాల బడ్జెట్తో పోలిస్తే ఈ ఆరోగ్యశ్రీ బిల్లులు చాలా తక్కువ అని, వాటిని వెంటనే విడుదల చేయడం ద్వారా సమస్య పెద్దది కాకుండా చూడాలని చెప్పి కూడా ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV న్యూస్, గుంటూరు.